Hi hello నమస్కారం, అందరూ బాగున్నారా? కొత్తగా ఎవరు ఈ వీడియో చూస్తున్నారు, లైక్ షేర్ సబ్స్క్రైబ్ చేయండి. నా పేరు శివకుమార్.
బిలీవ్ బ్లాగ్స్ మీరు చూస్తున్నది తెలుగు ఛానల్ బ్రో.
ఈ ఊరు కడప నుంచి పద్దెనిమిది కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఈ ఊరి పేరు pathasangatipalli. ఈ ఊరిలో ప్రత్యేకత ఏమంటే ఒక వంద ఏళ్ళ కిందట ఉన్న ఇళ్ళని చూడొచ్చు. ఇదే మెయిన్ ఉద్దేశం. రండి, ఆ ఇళ్ళని ఆ ఊరిని చూసి వద్దాం. ఈ ఊరి జనమే కలిసి కట్టిన ఆలయం ఇది, Anjaneyaswamygudi ఇది. ఈ ఊరిలో లక్ష్మీ narasimhaSwamygudi కూడా ఉంది, అది నా వీడియోలోనే ఉంది, చూడొచ్చు. ఇది చాలా చాలా బ్యూటిఫుల్గా నచ్చింది నాకు. ఈ మెయిన్ ఇలాంటి రాతతో ఇల్లు కట్టడమే నాకు చాలా బాగా నచ్చింది. ఇది మన కడప పక్కన ఉండే వాళ్ళకి అనంతపూర్ డిస్టిక్లో కొంత కొన్ని చోట్ల చూడొచ్చు. అలా కాకుండా వేరే చోట మీరు స్టోన్తో ఇల్లుని చూడడం కష్టం. అది పాతకాలంలో వేరే విధంగా కట్టేవాళ్ళు, కానీ ఇది రాళ్ళనే ఇటుకలుగా మార్చి కట్టిన ఇల్లు. వందేళ్ళైనా చెక్కు చెదరని ఇళ్ళని చూడొచ్చు, ఎంత అద్భుతంగా ఉన్నాయో చూడు. లోపల ఇలా ఉంటుంది. ఇది పైన సౌడు వేసింటారు, బాలే ఉంది. మీకు నచ్చిందా? నచ్చితే చూసి అలాగే వెళ్ళిపోకండి. లైక్ షేర్ సబ్స్క్రైబ్ చేయండి. Tata, bye bye, see you. మళ్ళీ కలుద్దాం.